Hi viewers, welcome to movie memes. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక రెండు నిమిషాల పాటైనా చూడండి. వీడియోని ఓపెన్ చేశారంటే దీంట్లో ఏదో ఉంది చూడాలన్న ఉద్దేశంతో ఓపెన్ అయితే చేస్తుంటారు. సో మీ సమయం ఒక రెండు నిమిషాలు వృధా అయింది అనుకున్నా కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఒక సగటు ప్రేక్షకుడి బాధ గురించి నేనైతే మాట్లాడబోతున్నాను. సినిమా సినిమా అనేది చాలా పెద్ద రంగం. సినిమాతో చాలా కుటుంబాలు బతుకుతున్నాయి. అలాగే సినిమాని వీక్షించే ప్రేక్షకులు కూడా మన తెలుగులో చాలామంది ఉన్నారు. సినిమా హీరోల్ని దేవుళ్ళగా భావించే వాళ్ళు ఉన్నారు. సినిమా హీరోలకి ఆర్మీలాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అభిమాన హీరో సినిమా వస్తుందంటే భుజాల మీద మోసుకొని ఆ సినిమాకి వాళ్ళ చేతుల నుంచి ఖర్చులు పెట్టుకొని బ్యానర్లు, పోస్టర్లు, అలాగే మ్యూజిక్ బ్యాండ్లు పెట్టేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారన్నమాట. సో అభిమానం అనేది డబ్బు ఉన్న వారి దగ్గరే కాదు, డబ్బు లేని వారి దగ్గర కూడా అభిమానం ఉంటుంది. సో నేను కావచ్చు, ఇంకా చాలామంది మనలో కావచ్చు, పెద్ద పెద్ద ఈవెంట్లకు వెళ్ళలేము, డైరెక్ట్గా మన అభిమాన హీరోని మనం చూడలేము. అలాంటప్పుడు మనం ఫోన్లో చూసుకోనో టీవీలో చూసుకోనో చాలా వరకు అయితే మురిసిపోతాం అన్నమాట. మన balayya బాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సేవ చేస్తూ ప్రజల్లోనే తిరుగుతూ ఉన్నా కూడా వాళ్ళని స్క్రీన్ మీద చూడాలి, వాళ్ళని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మన అభిమానాన్ని మనం వాళ్ళని ఎన్నిసార్లు చూసినా రిపీటెడ్గా వాళ్ళని వాళ్ళని మళ్ళీ చూడడానికి మనమైతే థియేటర్కి అయితే వెళ్తున్నాం. సంవత్సరానికి ఒక సినిమానో, రెండు సినిమానో, మూడు సినిమాలోనో, ఎన్ని సినిమాలు వస్తే అన్ని సినిమాలని ఏదైతే కంటెంట్ బాగుంటుందో వాళ్ళని వచ్చేసి ఒక సగటు ప్రేక్షకుడు కావచ్చు, అందరూ అయితే ఆదరిస్తున్నాడు. తెలుగు అభిమానులు వచ్చేసి ఏ సినిమా కూడా మంచిగున్న సినిమాని ఎప్పుడూ పోగొట్టలేదు, ఎప్పుడూ పోగొట్టరు కూడా. ఏ హీరోకి కష్టం వచ్చినా, ఏ ఎవరికి కష్టం వచ్చినా టాలీవుడ్లో అభిమానులే ఎక్కువగా స్పందిస్తారు. అభిమానులే వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటారు. కానీ హీరోలు ఏం చేస్తున్నారు, ప్రొడ్యూసర్లు ఏం చేస్తున్నారు? సో ఒక సినిమా అనేది మిడిల్ క్లాస్ నుంచి లోయర్ మిడిల్ క్లాస్ నుంచి పూర్ నుంచి హై రిచ్ ఎవరైనా సరే సినిమానైతే చూస్తారు. చాలామంది అయితే ఎక్కువగా అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు, లోయర్ మిడిల్ క్లాస్ ఎక్కువగా సినిమాని ఒక ఎంటర్టైన్మెంట్గా అయితే చూస్తారనమాట. సో వాళ్ళు సినిమాకి వెళ్ళడమే వాళ్ళకు ఒక పెద్ద ఇదిలాగా, లేకపోతే పెద్ద టూర్ లాగానో చేసేవాళ్ళు కూడా అయితే చాలామంది అవుతున్నారు. పల్లెటూర్ల నుంచి సిటీకు టౌన్కు వెళ్ళి సినిమాలు చూసి అర్ధరాత్రులు వచ్చే వాళ్ళు కూడా అయితే చాలామంది అయితే ఉన్నారనమాట. సో మనకి సినిమా చూసే వాళ్ళందరూ ధనికులే అయితే అయి ఉండరు. సో మనకి సినిమా చూసే వాళ్ళలో కూలీ చేసుకునే వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, అలాగే కోట్లు సంపాదించుకునే వాళ్ళు కూడా అయితే ఉంటారన్నమాట. సో అభిమాన హీరో సినిమా వస్తుంది అంటే చదువుకునేవాడు కావచ్చు, కూలీ చేసుకునేవాడు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ పక్కన అప్పు తీసుకొనైనా సినిమాకైతే వెళ్తున్నారు. ఎక్కువ టికెట్ రేట్లు పెంచడం వలన ఆ భారం ప్రేక్షకుడి మీద పడుతుంది. సో మొదటి రోజే చూడాలి, లేదా రెండో రోజు చూడాలి, లేదా మూడో రోజు చూడాలని చెప్పేసి వాళ్ళ అభిమానాన్ని, ఆత్రాన్ని ఆపుకోలేక ఆ సినిమాకైతే వెళ్తున్నారు. కానీ ఆ సినిమా ధరలు కానీ చూసినట్లయితే ఒక సగటు ప్రేక్షకుడు కావచ్చు, మిడిల్ క్లాస్ అతను కావచ్చు, చదువుకునే వ్యక్తి కావచ్చు, కూలీనాలు చేసుకునేవాడు కావచ్చు, అది ఆ బడ్జెట్ అయితే పట్టుకోలేనంత ఇదిగా ఉంది. ఇక ఆ సినిమాలో ఏదైనా తినాలి అంటే చాలామంది నేనైతే థియేటర్లో చూస్తూ ఉంటాను. సో ఇంటర్వెల్ వచ్చినా బయటికి వెళ్ళరు, ఏమి తెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళు సినిమా గురించి వచ్చారు, సినిమాని చూస్తున్నారు, అంతకంటే వాళ్ళు ఎక్కువ పెట్టలేరు. అక్కడ కూడా రేట్లు ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట. ప్రొడ్యూసర్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, ఎవరైనా సరే టికెట్ల రేట్లను పెంచేసి వాళ్ళ సినిమాకి హిట్ టాక్ వస్తుందో ఫ్లాప్ టాక్ వస్తుందో, సో ప్రీ సేల్స్లోనే ప్రీ బుకింగ్స్లోనే ఓ ఫస్ట్ వీక్లోనే సెకండ్ వీక్లోనే మనం డబ్బులంతా మళ్ళీ తెచ్చేసుకోవాలి, లాట్స్ రావకూడదు అని చెప్పి సినిమాలను అయితే తీస్తున్నారు. సో సినిమా మంచిగా ఉంటే మీరు టికెట్ రేటు పది రూపాయలు పెట్టినా కూడా మనకు సినిమా అయితే ఆడుద్ది. పుష్ప వన్కి ఎంత పెట్టారు, అఖండాకి ఎంత పెట్టారు. సో మనకి తక్కువ రేట్లో ఉన్నా కూడా ఆ సినిమాని ఆదరించే వాళ్ళైతే ఉంటారు, రిపీటెడ్ ఆడియన్స్ అయితే ఉంటారు. సో ఇప్పుడు సినిమా రేట్లు అండ్ అలాగే టికెట్ రేట్లు పెరిగిపోవడం వల్ల మనకి రిపీటెడ్గా వచ్చే ఆడియన్స్ అయితే ఎవరైతే ఉండట్లేదన్నమాట. కేవలం ఒక్కసారి చూడడానికే వాళ్ళకి బర్డెన్ అయితే అయిపోతుంది. సో మనకి రిచ్ పీపుల్కి లేదా ఎక్కువ సంపాదన ఉండే వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ ఆశించే వాళ్ళకే సినిమా అంటే ఆ బడ్జెట్ అలాగే ఉంటుంది. అలాగే మనకి హై క్వాలిటీ కూడా కావాలి అని చెప్పేసి ప్రేక్షకుడు అయితే అనుకుంటున్నాడు. క్వాలిటీ బాగలేకపోతే ఆ సినిమా మీద చాలా trolls వస్తున్నాయి. సో క్వాలిటీగా పిక్చర్ని అయితే తీస్తున్నారు. కానీ ఇందులో ఏదైనా చేయగలిగితే ప్రొడ్యూసర్స్ కావచ్చు, హీరోలు కావచ్చు, ఒకరంత రెమ్యునరేషన్స్ ఎక్కడైనా తగ్గించుకొని సినిమాని అయితే రిలీజ్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ లాభాలు వస్తే పంచుకోవచ్చు. కానీ సగటు ప్రేక్షకుడి మీద ఇంత భారం అనేది వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఏ ఒక్క హీరోకు ఉద్దేశించి కాదు, ప్రతి ఒక్క హీరోని ఉద్దేశించి నేనైతే మాట్లాడుతున్నాను. ఏ అభిమానుల్ని తక్కువ చేసి అయితే మాట్లాడడం అయితే లేదన్నమాట. సో అభిమానం అనేది ఎవరికైనా గుండెల్లో అయితే ఉంటుంది. కొంతమంది సినిమాకి వెళ్ళి చూడగలరు, కొంతమంది వెళ్ళకుండా కూడా వాళ్ళ అభిమానాన్ని చాటే మంది చాటే వాళ్ళైతే చాలామంది అయితే మన తెలుగు ఇండస్ట్రీలో అయితే ఉన్నారు. ఏదైనా ఈ వీడియో మొత్తంలో చెప్పాలనుకున్నది ఏంటి అంటే, అభిమానులు ఆదరించే వాళ్ళు ఉన్నంత వరకే ఆర్ట్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు నిలబడుతుంది. ఆర్ట్కి ఆర్టిస్ట్కి అభిమానులు అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉండి, వాళ్ళు తోడుండి, వాళ్ళు దాన్ని అభిమానించకపోతే ఆర్ట్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, ఎవరైనా వృధానే అవుతుంది. సో అభిమానుల కష్టాన్నో లేకపోతే అభిమానులు మీ మీద చూపించే ప్రేమను అయితే సొమ్ముగా అయితే వాడుకోకండి. ఇదైతే నేనైతే ఈ వీడియో ద్వారా అయితే చెప్పాలని అయితే అనుకున్నాను. సో ఇలాగే ఎవరు ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు, లేకపోతే మాకు ప్రభుత్వం తోడుగా ఉందని చెప్పేసి కొంతమంది ఇష్టం వచ్చినట్లు సినిమాకి హైక్స్ రేట్లు కానీ పెంచుకుంటూ పోతే ఇప్పటికే సగం మంది ఓటీటీలు అయితే సినిమాలు అయితే చూస్తున్నారు. ఎక్కువ మంది అయితే థియేటర్స్కి అయితే రావట్లేదు. ఇక వచ్చే వాళ్ళు కూడా రాకుండా పోతారు. థియేటర్స్ మూతపడే రోజులు సినిమా వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ఇంకా పో పోయే రోజుల్లో ఓటీటీల్లోనే చూస్తారు. అసలు పైరసీ పెరగడానికి కూడా ఇదే కారణం. డబ్బు పెట్టుకోలేని వాడు ఏం చేస్తాడు? సినిమా చూడాలి, ఆత్రం ఆగదు, అభిమానం తట్టుకోలేడు, హీరోని చూడాలి చూడాలి, పైరసీ పైరసీ ఏదైతే ఫ్రీగా వస్తుందో చూస్తాడు అనమాట. సో కాబట్టి రీజనబుల్ ప్రైజులు పెట్టండి. అలాగే థియేటర్స్కి అందరైతే వస్తారు, పైరసీని అరగట్టండి. అలాగే ఓటీటీలో కూడా కొంచెం లేట్గా సినిమాని అయితే వదిలిపెట్టండి, మంచి కంటెంట్ని అయితే తీసుకొని అయితే రండి. సో ఇది అయితే నేను అందరికైతే చెప్పాలనుకున్నాను. మరి నా మాటలతో మీరు ఏకీభవిస్తారో లేదో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.